మరి తెలంగాణకి ఏమి ఇచ్చారు? గాడిద గుడ్డని నెత్తి మీద పెట్టుకున్నటువంటి ఊరేగుతున్నటువంటి revanth reddy గారికి కానీ ఆయన గుంపు మేస్త్రీలకి ఇంతకంటే ఏం ఎక్కువ అర్థమవుతుందన్న? గ్రాంట్ ఇన్ ఎయిడ్ అంటే తెలియదు గుంపు మేస్త్రీలకి. What is the state share in central taxes తెలియదు. గసంటోళ్ళని మాట్లాడమంటే గాడిద గుడ్డుల కంటే ఇంకా ఎక్కువ ఏం మాట్లాడతారన్న? గాడిద గుడ్డు పెట్టదనేటువంటి అవగతం లేనటువంటి వాళ్ళు ముఖ్యమంత్రులు కావడం అనేది తెలంగాణ రాష్ట్రానికి దురదృష్టం అనుకోవాలి. ఒక ఆయన అమెరికాలో బాత్రూమ్లు కడిగేట ఆయన, ఇంకొక ఆయన గుంపు మేస్త్రి గోడలకు పెయింట్ వేస్తే ఆయన. ఇసొంటి వాళ్ళు తెలంగాణను పాలిస్తే ఇంతకంటే మంచి మాటలు ఏమొస్తాయన్నా? ఇంతకంటే మంచి మాటలు ఎక్స్పెక్ట్ చేయడం అనేది తెలంగాణ సమాజానికి దురదృష్టకరం. I'm straightly asking only under two heads. మీరు Telangana budget at glance page number Bhatti గారు వినండి. మీరు ఇచ్చినటువంటి తెలంగాణ బడ్జెట్ ఎట్ గ్లాన్స్ అని రాసిన దాంట్లో మీరు రాసిన అక్షరాలే చదువుతా ఉన్నా. State share in central taxes ఇరవై ఆరు వేల రెండు వందల పదహారు కోట్లు. ఇది గాడిద గుడ్డ అవుతుందా? Bhatti and Mister Revanth I should answer it. ఇంకొక హెడ్డింగ్ గ్రాంట్ ఇన్ ఎయిడ్ అని చెప్పిండ్రు. ఇరవై ఒక వెయ్యి ఆరు వందల ముప్పై ఆరు కోట్లు వచ్చింది గ్రాంట్ ఇన్ ఎయిడ్ కింద అని చెప్పారు. ఆంధ్రప్రదేశ్కి ఇచ్చింది ఎంత? పదిహేను వేల కోట్లదేగా మీరు చెప్తా ఉంది. మళ్ళీ ఇది గాడిద గుడ్డ అవుతుందా ఒకసారి చెప్పాలి. ఆలోచన లేని మాటలు, అర్థరహితమైనటువంటి మాటలు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా, భట్టి ప్రతిపక్ష నాయకుడిగా ప్రతిరోజు అసెంబ్లీలో బీజేపీని ఎట్లా తిట్టిరో ఇవాళ కుర్చీలు మార్చుకొని భట్టి అటు కూర్చొని కేసీఆర్ ఇటు కూర్చొని కూడా కేంద్రం ఏమి ఇస్తలేదు, గాడిద గుడ్డు ఇచ్చింది. ఆయన ఏదో అన్నాడు. ఇంకా revanth reddy నిన్న నిధులు వచ్చుడో ఇద్దరు చచ్చుడో జల్దీ రాను అన్నా, నువ్వు కేటీఆర్ వస్తాడా, నువ్వు హరీష్ వస్తావా, నువ్వు కేసీఆర్ వస్తారా, ఇద్దరు రాన్రి. ఒకవేళ మేము నిధులు ఇచ్చింది నిజమైతే జంతర్ మంతర్ దగ్గరకు వచ్చి ముక్కు నాలుకకి రాసిపోండి. లేదా మేము నిధులు ఇయ్యలేదైతే జంతర్ మంతర్ దగ్గరకు వచ్చి ధర్నా చేయండి. మీ దగ్గర ఇందిరా పార్క్ దగ్గర లేక పోలీసు వాళ్ళని పెట్టి ఎత్తుకపోము, మొత్తం రక్షణ ఇస్తాం, వెనకాల బాత్రూమ్లు ఇస్తాం, పొద్దుగాల ఇడ్లీలు ఇస్తాం, మధ్యాహ్నం గ్లూకోజులు ఇస్తాం. అవి తినకుండా మీకు చేతనైన రోజులు జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయండి. ఎందుకంటే నువ్వు అన్నావు కదా కేసీఆర్ వస్తే నేను వస్తా అని. కేసీఆర్ వెనకడికి జంతర్ మంతర్ దగ్గర ధర్నా ఎట్లా చేసిండో revanth reddy గారు, మీరు కూడా అట్లే చేస్తేందుకు రండి. నిధులు వచ్చుడో ఇద్దరం సచ్చుడో అన్న ఎవరో రాసిస్తే చదువుడు కాదే. బడ్జెట్ అట్ గ్లాన్స్ మీ బట్టి ఇచ్చిండు పేజ్ నెంబర్ ఫోర్ తెలంగాణ రాష్ట్ర శాసనసభలో ఇచ్చిండు. జరగి చదువుకో కేంద్రంకి ఎన్ని వచ్చినాయో. ఏడో నెంబర్ కాడ పెట్టిండు loans from government of India మూడు వేల తొమ్మిది వందల కోట్లు లోన్ తీసుకుంటున్నామని పెట్టిర్రు మీ బడ్జెట్ లోపల. ఇది మీరు రాసినటువంటి బడ్జెట్ అన్న. మీకు ఇక రానే రాదు, యూనియన్ బడ్జెట్ చదువుకునుడే రాదు. భారత ప్రభుత్వం యూనియన్ బడ్జెట్ శ్రీమతి నిర్మలా సీతారామన్ ఫైనాన్స్ మినిస్టర్ గా యూనియన్ బడ్జెట్ కి సంబంధించి కొన్ని గణాంకాలని వెబ్సైట్ లోపల పెట్టింది. Union budget twenty four twenty five analysis అని పెట్టింది. దీంట్లో పేజీ నెంబర్ దీంట్లో పేజీ నెంబర్ సిక్స్. అయ్యా భట్టి గారు ఒకసారి మంచిగా చూడండి. Union budget twenty twenty four twenty five analysis page number six table number seven. ఏడో నెంబర్ టేబుల్లో భారత ప్రభుత్వం ఒక్కొక్క పద్దు కింద ఎన్ని పైసలు ఇచ్చింది అని ఇందులో రాసిరు కేటగిరికల్. ఇది మొత్తం ఎంత ఇచ్చిర్రు అంటే ఐదు వేల ఐదు లక్షల పదిహేను వేల ఎనిమిది వందల అరవై ఐదు కోట్లు ఇచ్చినాం. దీంట్లో మూడు లక్షలు మూడు కోట్లు సారీ మూడు కోట్ల ఇండ్లని ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇళ్ళని ఇస్తున్నాం. మీరు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇచ్చిన ఇండ్లను తీసుకుపోయి ఇందిరమ్మ ఇళ్ళని పేరు మార్చి కడుతున్నారా కడతలేరా? మేము ఇస్తున్నటువంటి పైసల్ని ఇందిరమ్మ ఇళ్ళకు యాడ్ చేస్తున్నారా లేదా? Revanth Reddy should answer it. ప్రధానమంత్రి సడక్ యోజన కింద భారతదేశం మొత్తం ఇరవై ఐదు వేల గ్రామ పంచాయతీలకి కొత్తగా ప్రధానమంత్రి సడక్ యోజన కింద మేము లోన్లు ఇస్తా ప్రభుత్వం రోడ్లు వేయబోతా ఉంది. దాంట్లో తెలంగాణ వాటా ఉందా లేదా రేవంత్ రెడ్డి గారు చెప్పాలి. అదే రకంగా ఇంకా ఇంకా చెప్పుకుంటూ పోవాలనుకుంటే వాడు చెప్తున్నటువంటి ఏదో బీమా చేస్తాం, ఆరోగ్యశ్రీని పది లక్షలు పెంచుతామని చెప్పారు. ఏడికేళ్ళు పెంచుతారు? The central government itself made Ayushman Bharat and increased it to ten lakhs. మేము ఇచ్చినటువంటి ఆయుష్మాన్ భారత్ పది లక్షలనే తీసుకుపోయి మళ్ళీ మీరు అక్కడ ఆరోగ్యశ్రీ కింద పేరు మార్చి చెప్పుకునే ప్రయత్నం తప్ప you have not allocated a single paisa. ఇంకా దరిద్రం ఏంటంటే బడ్జెట్ లో మైనార్టీల పండుగలకి ముప్పై మూడు కోట్ల రూపాయలు ఇస్తాడు భట్టి గారు. మైనార్టీల పండుగలకి ముప్పై మూడు కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి భట్టి అండ్ రేవంత్ ఎందుకు హిందువుల పండుగలకు ఒక రూపాయి ఇవ్వలేదు? లేరా తెలంగాణలో హిందువులు? తెలంగాణలో హిందువులు కాంగ్రెస్ పార్టీకి ఓటేయలేదా? ఇదేనా మీ రాజనీతి? మైనార్టీల పండుగలకి ముప్పై మూడు కోట్ల బడ్జెట్ అలొకేషన్ ని ఏ రకంగా చేస్తావు? Is this called secular mister Bhatti? ఇదేనా ఒక మతాన్ని ఎంకరేజ్ చేయడం? మైనార్టీలకు పైసలు ఇచ్చి మెజార్టీలని వంచడమే మీ సెక్యులరిజం? ఆ కాంగ్రెస్ పార్టీ संविधान खतरे में, किधर खतरे में? माइनॉरिटियों को पैसा दिए तो संविधान अच्छा है, हिंदुओं को पैसा दिए तो माइनॉरिटी खतरा में बोलना समझ रहा क्या भट्टी आप? This is very unfortunate on the part of the finance minister of Telangana. So మా ఎంపీ గారికి ఒక అపాయింట్మెంట్ ఉంది, అందుకని వారు వెళ్తున్నారు, దయచేసి ఏమనుకోవద్దు. Is leaving. So coming to the other issues, Revanth Reddy గారు మాట్లాడుతూ ఉన్నారు నిన్న చాలా విషయాలు. నేను మూసీ కోసం లక్ష కోట్లు అడిగినా, నేను సూటిగా అడుగుతున్నాను రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరానికి లక్ష కోట్లు కావాలని కేసీఆర్ ఎట్లయితే డిపిఆర్లు ఇవ్వకుండా కేంద్ర ప్రభుత్వాన్ని బదనాం చేసిండో అట్లే ఈరోజు రేవంత్ రెడ్డి లక్ష కోట్లు కావాలంటాడు. The day when he started Musi ప్రక్షాళన అని మాట్లాడిన రోజు రేవంత్ రెడ్డి గారి నోట్లోంచి వచ్చిన మాటలు యాభై వేల కోట్లు అయితే సరిపోతాయో అన్నాడు. మూడు నెలలు దాటిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నోటికి వచ్చిన మాటలు మూసీ ప్రక్షాళనకి డెబ్బై వేల కోట్లు కావాలని అడుగుతున్నాడు. బడ్జెట్కి వచ్చేసరికి రేవంత్ రెడ్డి గారు మూసీ ప్రక్షాళనకి లక్ష కోట్ల రూపాయలు కావాలని అడుగుతున్నాడు. My question is straight to the Telangana government and the honourable chief minister of Telangana. నువ్వు డిపిఆర్ ఇచ్చినవా రేవంత్ రెడ్డి? మూసీ ప్రక్షాళనకి నీ దగ్గర డిపిఆర్ ఉందా?
డిపిఆర్ తయారు చేసినవా? డీటెయిల్డ్ ప్రాజెక్టు రిపోర్ట్ తయారు చేయకుండా లక్ష కోట్లు ఇస్తే కాళేశ్వరాన్ని ఆయన ఏటీఎంగా మార్చుకుంటే రేపు మూసీ ప్రక్షాళనని రేవంత్ రెడ్డి అయిన కమిషన్ల కోసం, కాంట్రాక్టర్ల కోసం, ఎమ్మెల్యేల కొనుగోలు కోసం వాడాలనుకుంటున్నాడు తప్ప ఈ don't have anything. దీంట్లో ఆయనకి ఏం ఆలోచన లేదు, లక్ష్యం లేదు. ఆయనకున్న ఒకే ఒక ఆలోచన డబ్బులు ఎట్లా తీసుకోవాలి, డబ్బులు ఎట్లా దోసుకోవాలి అనేటువంటి ఆలోచన తప్ప ఇంకొకటి లేదని చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం ఈ సందర్భంగా. ఫసల్ బీమా యోజనలో చేరుతాం, నేను చెప్పలేదు. ఫసల్ బీమా యోజనలో చేరుతామని నిన్న బట్టి చెప్పినాడు. ఎక్కడిది ఫసల్ బీమా యోజన? కేంద్ర ప్రభుత్వం ఇస్తలేడా? ఫసల్ బీమా యోజన కింద మేము ఇచ్చినటువంటి పైసలు పైసలు కావా? మీరు ఇంకా చెప్పిర్రు ఏమని, కౌలు రైతులకు కూడా పన్నెండు వందల రూపాయలు పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు ఏడాదికి. ఒక్క రూపాయి బట్టి గారు ఒక్క రూపాయి కౌలు రూపాయి రైతుల కోసం ఇచ్చిర్రా? నేను ఇందాక అడిగిన మహిళలకు ఇస్తాను రెండు వేల ఐదు వందలు సంవత్సరానికి ముప్పై. తెలంగాణ జనాభా నాలుగున్నర కోట్లు అనుకుంటే ఆ నాలుగున్నర కోట్లలో కనీసం రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల మంది మహిళలు ఉంటే ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు కోటి మంది అని ఉంటారు కదా, కనీసం ఎలిజిబిలిటీ ఉన్న మహిళలు కోటి మంది ఉంటారు. కోటి మందికి ఏడాదికి ముప్పై వేలు ఇస్తే నెలకు రెండున్నర వేల చొప్పున పన్నెండు నెలలకి ముప్పై వేలు ఇంటూ ఏడాదికి కోటి మందికి ఇస్తే ముప్పై వేల కోట్ల రూపాయలు మా తెలంగాణ ఆడబిడ్డలకి మీరు ఇస్తా అని చెప్పి మీ మేనిఫెస్టోలో చెప్పినటువంటి మాట. ఒక రూపాయి ఇస్తున్నా దానికి? ఒక పైసా కేటాయించిర్రా నిన్న బడ్జెట్ లోపల? ఏం కేటాయించిర్రు? ఎన్ని పైసలు కేటాయించిర్రు నిన్న బడ్జెట్ లోపల? ఒక్కసారి మీరు చెప్పాలి రేవంత్ రెడ్డి గారు దీనికి సమాధానం. ఇది చెప్పకుండా మీరు ఏది పడితే అది మాట్లాడతామంటే తప్పు అవుతుంది. నేను మీ మాటల్నే మీకు గుర్తు చేస్తా ఉన్నా, ఇవి నా మాటలు కావు, మీ మాటల్నే మేము గుర్తు చేస్తా ఉన్నా. ఏదో బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ పేరు రాలేదు, ఆంధ్రప్రదేశ్ పేరు వచ్చింది, తెలంగాణ పేరు రాలేదు. మరి నిన్న తెలంగాణ బడ్జెట్లో ముప్పై మూడు జిల్లాలలో ఒక్క జిల్లా పేరన్నా వచ్చిందా రేవంత్ రెడ్డి? వికారాబాద్ జిల్లాలో తలసరి ఆదాయం లక్షా తొంభై వేలుంటే రంగారెడ్డి జిల్లాలో తలసరి ఆదాయం తొమ్మిది లక్షల అరవై వేలు ఉంటే మరి వికారాబాద్ జిల్లాలకి జిల్లాకి ప్రత్యేకంగా ఏమైనా గ్రాంట్లు ఇచ్చిండా రేవంత్ రెడ్డి? ఏమండి స్పీకర్ గారు, స్పీకర్ కుర్చీలో కూర్చొని అప్పుడప్పుడు మైకులు ఆన్ చేసుడు కాదు, నువ్వు ప్రాతినిధ్యం వహిస్తున్న నీ వికారాబాద్ జిల్లాలో తలసరి ఆదాయం లక్షా తొంభై వేలుండి నువ్వు పక్కనే ఉన్న విడిపోయినటువంటి రంగారెడ్డి జిల్లాలో తలసరి ఆదాయం తొమ్మిది లక్షల అరవై వేలుంటే ఎందుకు మౌనమునిలా ఉన్నారో వికారాబాద్ ఎమ్మెల్యేలు should answer. ఏం మారిందన్నా? గజ్వేల్ చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి ఉంటే గజ్వేల్ గడా అవుతుంది, గజ్వేల్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అవుతుంది. హరీష్ రావు ఆర్థిక మంత్రి ఉంటే సిద్దిపేట అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వస్తుంది.
ఇంకో మంత్రి కేటీఆర్ పోయి సిరిసిల్లలో మంత్రి అయితే సిరిసిల్ల అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అవుతుంది. ఇవాళ ఏమైందన్నా, కొడంగల్కి వెళ్ళి revanth reddy ముఖ్యమంత్రి అయితే, కొడంగల్కి వెళ్ళి revanth reddy ముఖ్యమంత్రి అయితే ఇవాళ ఏమొచ్చిందన్నా, కొడంగల్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కూడా వచ్చింది. దానికి ఐదు వేల కోట్లు ఇచ్చుకున్నారు revanth reddy గారు. ఆయన అయితే గజ్వేల్ గడ అయింది, సిద్దిపేట సుడా అయింది, సిరిసిల్ల సుడా అయింది. revanth reddy ముఖ్యమంత్రి అయితే కొడంగల్ కూడా అయింది తప్ప వికారాబాద్ కూడా కాలేదు, రంగారెడ్డి రుడా కాలేదు. There is no change. ముప్పై మూడు జిల్లాల పేర్లని నిన్న బట్టి బడ్జెట్లో ఎందుకు మాట్లాడలేదు? కొడంగల్కు మెడికల్ కాలేజ్ తీసుకుపోయినావు, కొడంగల్కు డిగ్రీ కాలేజ్ తీసుకుపోయినావు, కొడంగల్కి నర్సింగ్ కాలేజ్ తీసుకుపోయినావు. ముఖ్యమంత్రి అయినాక ఎంపీ ఎన్నికల కంటే ముందు పోయి నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలకి శంకుస్థాపనలు చేసుకొని వచ్చినావు. మరి మిగతా నూట పద్దెనిమిది నియోజకవర్గాలకి ఈ బడ్జెట్ లో ప్రతి నియోజకవర్గానికి నాలుగు వేల ఆరు వందల కోట్లు ఎందుకు ఇవ్వలేదు రేవంత్ అని అడుగుతున్నా. నేను నిన్నటిదాకా ప్రాతినిధ్యం వహించిన మా దుబ్బాకకు మెడికల్ కాలేజీ, లేకపోతే మా ఆదిలాబాద్ జిల్లాలో మా నగేష్ అన్నకో, ఒక బోధుకో, ఒక కడెంకో కూడా medical college. This is called ఏమంటారు, మొత్తం ఇన్ టోటోగా మీరు దేశాన్ని రాష్ట్రాన్ని చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాంప్రహెన్సివ్ ఆలోచించుకోవాలి. నువ్వు ముఖ్యమంత్రి కాగానే కూడా చేసినావు, కూడా అని కొడంగల్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చేసుకొని ఐదు వేల కోట్లు కుడాకిచ్చుకున్న నీకు భారత ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి నైతిక హక్కు లేదని చెప్పి ఈ సందర్భంగా నేను revanth reddy గారికి చాలా స్పష్టంగా చెప్తున్నా. చివరిగా రెండు మాటలన్నా, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో అన్న, ఇది నా సొంత కవిత్వం కాదు revanth reddy గారు, మీ మేనిఫెస్టో పేజ్ నెంబర్ ఆరు, కాంగ్రెస్ మేనిఫెస్టో ఎన్నికల కంటే ముందు ఇచ్చిన మేనిఫెస్టో పేజీ నెంబర్ ఆరులో ఆరు గ్యారంటీలు అని చెప్పిండన్న. అభయహస్తం అన్నాడు. ఇలా అభయహస్తం లేదన్న, అది భస్మాసుర హస్తమైంది. అభయహస్తం భస్మాసుర హస్తమైంది. మహిళా సోదరి మళ్ళకు ఒక బస్సు ఫ్రీ ఇచ్చి నెలకి ఇవ్వాల్సిన రెండు వేల ఐదు వందలు ఎగ్గొట్టి వాళ్ళ తలల మీద అభయహస్తం కాదు భస్మాసుర హస్తం పెడుతున్నారు revanth reddy గారు. అంతకంటే ఎక్కువ నువ్వు చేస్తుంది ఏం లేదు. పన్నెండవ పేజీ అన్న, Congress party election manifesto page number twelve అన్న ఏం చెప్పిండు? ప్రతి గిరిజన గూడాన్ని సమ్మక్క సారక్క గిరిజన గ్రామీణాభివృద్ధి పథకం కింద ప్రతి గూడెం ప్రతి తండాకు గ్రామ పంచాయతీలకి per year twenty five lakhs ఇస్తా అని చెప్పిండు ప్రతి గిరిజన గూడానికి తండాకి. మా నాగేశ్ అన్న చెప్పాలి, వాళ్ళ ఆదిలాబాద్ జిల్లాలో ఎన్ని గిరిజన గూడాలకు ఎన్ని తాండాలకి ఏడాదికి ఇరవై ఐదు లక్షలు ప్రతి గ్రామ పంచాయతీకి వచ్చిందో చెప్పాలి. ఇది పేజీ నెంబర్ పన్నెండు కాంగ్రెస్ ఎలక్షన్ మేనిఫెస్టో. రెండు పేజీలు వెనుక పోదామన్నా Congress election manifesto page number పదిలో చెప్పిండు, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి యువతి యువకునికి ఎలక్ట్రిక్ స్కూటర్లను అందిస్తా అన్నాడు.
ఒక స్కూటర్ అని ఇచ్చిండు ఆయన, గాడిద గుడ్డి ఇచ్చిండు ఆయన, అంతకుమించి ఏమి ఇవ్వలేదు. మేము మాట్లాడలేము రేవంత్ రెడ్డి గారు, నీకంటే రెండు మాటలు ఎక్కువ మాట్లాడతాం, నీకంటే రెండు డిగ్రీలు ఎక్కువ చదువుకొని వచ్చినాం కాబట్టి ఏది పడితే అది మాట్లాడతాం అనుకుంటే కష్టమవుతుంది. అధికారి కోసం అడ్డమైన హామీలు ఇచ్చి, అడ్డదారులు దొక్కి, అడ్డమైన గడ్డి తిని అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా మీరు చేస్తుంది ఏముంది అనేది ఒకసారి తెలంగాణ యువతను ఆలోచించమంటున్నారు. ఎగ్జామ్స్ వాయిదా వేయమన్నారు, నెలకు ఎగ్జామ్ పెట్టమన్నారు. మీరు యువకుల పట్ల, నిరుద్యోగ యువకుల పట్ల నాలుగు వేల నిరుద్యోగ భృతి పక్కకు పెట్టుండ్రి. మీ హస్తం ఆపన్న హస్తం కావాల్సింది ఉండే, కానీ ఆపన్న హస్తం కావాల్సినటువంటి మీ హస్తం ఈ రోజు అక్కడ అది కర్కశ హస్తంగా మారింది, కపట హస్తంగా మారింది. మీరు వాళ్ళని వంచిస్తున్నారు తప్ప ఇంకొకటి కాదు. ఏం మారిందన్న హరీష్ రావు బడ్జెట్ కి, బట్టి బడ్జెట్ కి ఒక మాట చెప్పి నేను ముగించదలుచుకున్నాను. హరీష్ రావు బడ్జెట్ పెట్టిండు లాస్ట్ బడ్జెట్ ఆర్థిక మంత్రిగా. Total budget of Telangana which was presented by Mister Harish Rao as the last finance minister రెండు పాయింట్ రెండు ఆరు లక్షల కోట్లు పెట్టిండు అని హరీష్ రావు గారు. ఎన్నికల కంటే ఒక సంవత్సరం ముందు గౌరవనీయులు నాటి ఆర్థిక మంత్రి పెట్టినటువంటి budget two point two six lakh crores పెట్టిండు. సంవత్సరం అయిపోయిన తర్వాత ఎంత అయింది బడ్జెట్, ఎంత ఖర్చు పెట్టిర్రు, టోటల్ ఎంత వచ్చినాయి రెవెన్యూ అని లెక్కేస్తే one point six zero lakh crores వచ్చింది. రెండు పాయింట్ రెండు ఆరు లక్షల కోట్లు పెడితే ఖర్చు పెట్టింది, ఆదాయాలు ఎంత వచ్చింది, one point six zero lakh crores వచ్చింది. అంటే దాదాపు అరవై వేల కోట్ల రూపాయల్ని లెక్కలు పెంచి చూపించారు తప్ప ఇంకొకటి ఏం కాదు. హరీష్ రావు రెండు పాయింట్ రెండు ఆరు పెట్టిండు కాబట్టి నేను రెండు పాయింట్ తొమ్మిది రెండు పెడతా. ఏడికెళ్ళొస్తాయి బట్టి అన్న అంటే కేంద్రం ఇవ్వాలి. మీరు చేసిన తప్పులకి, మీరు చేసిన అడేవాళ్ళ ప్రామిసులకి కేంద్రం ఎందుకు ఇవ్వాలంటే బెబ్బె బెబ్బె మెమ్మె మెమ్మె తప్ప బట్టి దగ్గర సమాధానం లేదు. అందుకని మేము చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం, we are for this country. Bharatiya Janata Party తన ఎన్నికల మేనిఫెస్టోలోనే చెప్పింది, అంత్యోదయ is our concept. అందుకనే ముద్రా లోన్లు పది లక్షలుంటే ఇరవై లక్షల రూపాయలకు పెంచినాం, స్ట్రీట్ వెండర్స్ కి ఇస్తున్నాం, మూడు కోట్ల మందికి ఇండ్లు ఇస్తా ఉన్నాం, ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇస్తా ఉన్నాం, ఇరవై ఐదు వేల పంచాయతీలకి బ్లాక్ టాప్ రోడ్లు ఇస్తా ఉన్నాం. ఇగో ఇది సంతులితమైనటువంటి డెవలప్మెంట్, ఈ దేశం మొత్తాన్ని చూసేటువంటి డెవలప్మెంట్ కదా. అంతకు మించి ఇంకా మీరు ఏం కోరుకుంటున్నారు అనేది నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతూ, మీ రాజకీయ అవసరాల కోసం, మీ కమిషన్ల కోసం, మీ కాంట్రాక్టర్ల కోసం కేంద్రంలో బడ్జెట్ పెట్టారు. కేంద్రంలో బడ్జెట్ పెట్టేది అస్సాంలో వరదలు వస్తే ఆదుకోవాలని పెడతారు, నలంద యూనివర్సిటీకి పైసలు ఇచ్చారు, బీహార్కు పైసలు ఇచ్చారని ఏడుస్తున్నటువంటి మూర్ఖులారా, ప్రపంచానికి, ప్రపంచంలో ఏ దేశంలో యూనివర్సిటీ లేని రోజు ప్రపంచానికి విద్య నేర్పినటువంటి యూనివర్సిటీ నలంద యూనివర్సిటీ.
మీ ఐదు దశాబ్దాల కాంగ్రెస్ పాలనలో నలందాని ప్రపంచం మర్చిపోతే తిరిగి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి నలంద యూనివర్సిటీకి, తక్షశిల యూనివర్సిటీకి ప్రపంచ స్థాయి గుర్తింపు తీసుకొచ్చేందుకు పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం నరేంద్రుడి ప్రభుత్వం అయితే కక్కుర్తి మాటలు మాట్లాడేటువంటిది మీరు. ఆక్స్ఫర్డ్ పోదామా, ఇంకెక్కడికి పోతారు వాళ్ళు, కేంబ్రిడ్జ్ పోదామా అని మాట్లాడతారు. ఆక్స్ఫర్డ్ లో చదువుకున్న వాళ్ళు, కేంబ్రిడ్జ్ లో చదువుకున్న వాళ్ళు, ప్రధానమంత్రులు ఉండి, ఫైనాన్స్ మినిస్టర్లు ఉండి ఈ దేశంలో టాయిలెట్ లేని ఇళ్లకు టాయిలెట్లు కట్టేయాలనే ఆలోచన మీ ఆక్స్ఫర్డ్ కి కేంబ్రిడ్జ్ కి రాకపోతే మేం చేస్తా ఉన్నాం, నరేంద్రుడి నాయకత్వంలో చేస్తా ఉన్నాం, పేదల కోసం పనిచేస్తా ఉన్నాం. నిన్నేదో మాట్లాడిరు, ఎంపీ ఎన్నికల ఎంపీ ఎన్నికలలో సున్నా సీట్లు వచ్చినోడు, గాడిద గుడ్డు పెట్టినోడు, తోలు గుడ్డు పెట్టినోడు కూడా ఢిల్లీకి వచ్చి ధర్నా చేస్తాడట. ఎన్ని చీరాలకి ఎంపీ ఎలక్షన్లలో సున్నా లేదా ఒకటని మీడియా చెప్తే ఆ ఒక్కటి కూడా గుంజుకొచ్చినోడు ఈ రఘునందన్ మాట్లాడుతుండే ఇలా మీ ముందు. సున్నా పార్లమెంట్ ఎన్నికలలో తోలుగుడ్డు గాడిద గుడ్డు పెట్టినటువంటి కేటీఆర్ కూడా మాట్లాడుతా ఉన్నాడు ఢిల్లీకి వచ్చి ధర్నా చేస్తామని చెప్పి. రెఫరెండం అని చెప్పిండు ఇంకొక ఆయన, పద్నాలుగు గెలుస్తా అన్నాడు, పదహారు గెలుస్తా అన్నాడు, సగం సీట్లకే పరిమితమైండు. ఈ గుడ్డు సున్నాలు పెట్టిన వాళ్ళు, గాడిద గుడ్లు పెట్టిన వాళ్ళు, వీళ్ళు తెలంగాణలో భారతీయ జనతా పార్టీని ప్రజలు ఆదరించి మోడీ గారి నాయకత్వాన్ని బలపరిచి ఎనిమిది మంది ఎంపీలను మమ్మల్ని గెలిపించి పంపిస్తే ఏం చేస్తున్నారని ఓటింగులు పెట్టుకున్నారు. చంద్రశేఖరరావు ఓటింగులు పెడితే తిట్టిన revanth reddy, చంద్రశేఖరరావు పేపర్లో ప్రకటనలు ఇస్తే గొంతు చించుకున్న revanth reddy, ఇలా నువ్వేం చేస్తున్నావు? యాడికెళ్ళి పెట్టినావు? తెలంగాణకి ఎనిమిది మంది బీజేపీలు ఉండి ఎంపీలు ఉంటే సున్నా పైసలు వచ్చినామని పెట్టినావు. ఏం తింటున్నారు? అన్నం తింటున్నా, ఇంకేమైనా తింటున్నా, అశుద్ధం తింటున్నా? నేను ఎట్లా రాస్తావు మరి? సెంట్రల్ గ్రాంట్ ఇన్ ఎయిడ్ ఇరవై ఆరు వేల కోట్లు ఎట్లా రాసినావు నువ్వు? బడ్జెట్ గ్లాన్స్ లో ఎట్లా రాసినావు? అది గ్రాంట్ ఇన్ ఎయిడ్ ఎట్లా ఇచ్చింది ప్రభుత్వం? అదెందుకు గుర్తుండలేదు మీకు అనేది ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పి కాంగ్రెస్ మిత్రులకు చెప్తూ, నేను తెలంగాణ సమాజానికి సవినయంగా చేసేటువంటి అప్పీల్ ఒకటే, మాకు వీళ్ళు వాళ్ళని తేడా లేదు, అన్ని రాష్ట్రాల్ని సమదృష్టితో చూస్తాం. నీతి ఆయోగ్ మొట్టమొదటి మీటింగ్ లో గౌరవ ప్రధానమంత్రి, ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక మాట చెప్పారు. ఏమని? నేను టీమిండియా కెప్టెన్ గా, ఇరవై ఎనిమిది మంది రాష్ట్రాల ముఖ్యమంత్రులు ప్లేయర్లుగా, అన్ని రాష్ట్రాలు సమగ్రంగా, సంతులితంగా, సమదృష్టితోటి అభివృద్ధి చెందిన రోజే ఈ దేశం బాగుంటుంది అని చెప్పినాం. అస్సాంలో వరదలు వస్తే పైసలు ఇచ్చినాం, సిక్కింలో వరదలు వస్తే పైసలు ఇచ్చినాం, ఉత్తరాఖండ్లో వరదలు వస్తే పైసలు ఇచ్చినాం, బీహార్కి వరదలు వస్తే పైసలు ఇచ్చినాం, తెలంగాణలో కూడా వరదలు వస్తే మీరు ప్రాజెక్టు పంపిస్తే అక్కడ ఎంత నష్టం జరిగిందో రిపోర్ట్ పంపిస్తే తెలంగాణ కూడా పైసలు ఇచ్చినాం. కానీ మీకు పెద్ద మనసు లేదు, కుచిత మనసు, చిన్న మనసు, మనుషులు చిన్నగానే ఉన్నారు, సైజు చిన్నగానే ఉన్నది, దిమాగ్ కూడా చిన్నగానే ఉన్నది, ఆలోచనలు కూడా చిన్నగానే ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముప్పై మూడు జిల్లాల పేర్లని బడ్జెట్ లో చదివిన మీరు, నూట పద్దెనిమిది నియోజకవర్గాలకి కూడా ఏర్పాటు చేయలేని నువ్వు, నూట పద్దెనిమిది నియోజకవర్గాలకి కొడంగల్కి తీసుకుపోయినట్టు నాలుగు వేల ఆరు వందల కోట్లు ఇయ్యలేని నువ్వు రంగారెడ్డి పాలమూరుకి పైసలు ఏవే అని అడుగుతున్నావు. Where is the D P R Mister Revanth? నీ దగ్గర డిపిఆర్ ఉంటే రేపు తీసుకొని రా. మూసీ నది డిపిఆర్, పాలమూరు రంగారెడ్డి డిపిఆర్ తీసుకొని రా. ఒక అఖిలపక్షం పెట్టు, పదిహేడు మంది ఎంపీలను తీసుకొని పో. Will fight for the cause of the Telangana. నువ్వు జై తెలంగాణ అనన్నాడు, మేమంతా జై తెలంగాణ అన్నోళ్ళం బిడ్డ. మీరంతా నై తెలంగాణ బ్యాచ్ అయితే మేమంతా జై తెలంగాణ బ్యాచ్. అందుకని మాట్లాడేటప్పుడు మాట జాగ్రత్తగా రావాలని ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి సవినయంగా తెలియజేస్తూ, మేము అధికారంలోకి వచ్చినాక ఫిఫ్టీ పర్సెంటేజ్ ఎంఎస్పీ పెంచినాం. ఆన్ the floor గౌరవనీయులు ఆర్థిక మంత్రి గారు చెప్పారు. ఒకటి పాయింట్ ఐదు రెండు లక్షల కోట్లు వ్యవసాయానికి ఇచ్చినాం. దేశం మొత్తం మీద వెయ్యి ఐటీఐలని స్కిల్ డెవలప్మెంట్ కోసం అప్గ్రేడ్ చేస్తామని చెప్పినాం. హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం లోన్లని పది లక్షల రూపాయలకు పెంచుతామని చెప్పినాం. రెండు పాయింట్ ఆరు ఆరు రెండు లక్షల అరవై ఆరు వేల కోట్ల రూపాయల్ని రూరల్ డెవలప్మెంట్ కోసం ఇచ్చినాం. మీరు ఉచిత కరెంట్ ఇచ్చి ఇబ్బంది పెడతా ఉంటే మేం చెప్పినాం ప్రతి ఇంటి మీద సోలార్ యూనిట్ పెట్టుకోండి, మూడు వందల యూనిట్ల కరెంట్ ఇస్తామని చెప్పినాం. దీనికోసం ఇప్పటిదాకా దేశవ్యాప్తంగా వన్ పాయింట్ టూ ఎయిట్ క్రోర్స్ లబ్ధిదారులు దరఖాస్తులు పెట్టుకున్నారు. ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద నేను ఇందాకనే చెప్పినట్టు ఇరవై ఐదు వేల హ్యాబిటేషన్స్, రూరల్ హ్యాబిటేషన్స్ కి రోడ్లు ఇస్తా ఉన్నాం, నలందన్ డెవలప్ చేస్తా ఉన్నాం, టూరిజాన్ని డెవలప్ చేస్తా ఉన్నాం. అందుకని విమర్శించేటప్పుడు ఒక్క ఏళ్ళు మా దిక్కు చూపిస్తే నాలుగేళ్లు నీ దిక్కు చూపిస్తున్నాయనేటువంటి విషయాన్ని కాంగ్రెస్ పార్టీ పెద్దలు గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి, తెలంగాణ రాష్ట్రం కూడా మిగతా రాష్ట్రాల్లో అభివృద్ధి చెందాలనేటువంటి మాటకి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కట్టుబడి ఉన్నారు. కాబట్టి అవాకులు చవాకులు పేలొద్దు. కాంగ్రెస్ బీఆర్ఎస్ ఈ రెండు ప్రభుత్వాల పాలన చూసిరు కాబట్టి నేను తెలంగాణ సమాజానికి, తెలంగాణ ప్రజలకి, ఓటర్లకు ఒక సవినయమైన అప్పీల్ చేస్తున్నా. నేను ఇందాక చెప్పినట్టు ఇటున్న కేసీఆర్ ఇటు వచ్చిండు, ఇటున్న బట్టి ఇటు వచ్చిండు, ఏం మారలేదు, భాష మారలే, వేషం మారలే. కాకపోతే బట్టి దోతి కట్టుకొని నటన చేపిస్తా ఉన్నాడు. అంతకుమించి కొత్తగా మారింది ఏం లేదు. కుర్చీలు మారినాయి, జెండాలు మారినాయి, జెండాల రంగులు మారినాయి. ఈ రెండు జెండాలను చూసిరు కాబట్టి తెలంగాణ సమాజమా విజ్ఞతతో ఆలోచించమని నేను సవినయంగా అప్పీల్ చేస్తున్నా. భారతీయ జనతా పార్టీ మాత్రమే తెలంగాణ రాష్ట్రానికి శ్రీరామ రక్ష. అందుకని దయించి భవిష్యత్తులో ఎప్పుడు ఈ రాష్ట్రానికి ఎన్నికలు వచ్చినా భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించుర్రి. ఈ తప్పుడు మాటలు మాట్లాడేటువంటి ఆ రేవంత్ రెడ్డికి, ఈ కేసీఆర్ అనేటి ఆయనకి ఇద్దరికి కూడా తగు గుణపాఠం చెప్పాలని చెప్పి నేను తెలంగాణ సమాజానికి సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను. Thank you and all.